వచ్చేటప్పటికి ఆ తర్వాత ఇంకోటి సైకలాజికల్గా ఇది ఒక ప్రిపరేషన్. ఏంటి, ఏదో కొట్టుకుంటారు లేరా, ఫైనల్గా లోకేష్ డిప్యూటీ సీఎం చేస్తే తప్పేంటి, ఫైనల్గా లోకేష్ సీఎం చేస్తే తప్పేంటి.
హ్మ్. హ్మ్.
ఈవెన్ అందుకు సైకలాజికల్గా జనసేన వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి, పవన్ కళ్యాణ్ కూడా ప్రిపేర్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ పార్టీ బాగు కోసం వాళ్ళు ఏదో నిర్ణయం తీసుకుంటారు.
హ్మ్.
ఇప్పటిదాకా పవన్ కళ్యాణ్ లోకేష్ని సీఎంగా యాక్సెప్ట్ చేస్తాడా లేదా, డిప్యూటీ సీఎంగా యాక్సెప్ట్ చేస్తాడా లేదా, ఈ రెండు సందేహాల్లో నువ్వు యాక్సెప్ట్ చేరి తీరా తీరాల్సిందే, యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే అనే ఒత్తిడి తెలుగుదేశం నుండి కనబడుతోంది.
హ్మ్. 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 హ్మ్.
డిప్యూటీ సీఎం ఇష్యూలు, సీఎం ఇష్యూ కూడా అంతే కదా.
హుహు. హ్మ్. అంటే కార్యకర్తల నుంచేమో. హ్మ్.
సీఎం ఇష్యూ కూడా నీకు నీకేంటి సంబంధం, నీకు డిప్యూటీ సీఎం కావాలన్నా తీసుకున్నావు, నీ బ్రదర్కి మంత్రి కావాలన్నా తీసుకుంటున్నావు.
అధిష్టానం నుంచి కాదు. అయిపోయింది. హ్మ్.
అట్లాంటప్పుడు మావాడు డిప్యూటీ సీఎం అయితే ఏంటి, సీఎం అయితే నీకేంది అనేటటువంటి సైకలాజికల్గా అతన్ని ప్రిపేర్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎవరి లెక్క వాళ్ళకు ఉంది అక్కడ.
హ్మ్. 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 కానీ పవన్ ఆహ్, ఈ ఈ ఒక్క విషయంలో ఆయన సైలెంట్‌గా ఉంటున్నారా? అంటే ఆయన బయటకొచ్చి ఏమన్నా మాట్లాడాల్సిన అవసరం ఉందా? ఇలాగేదో వాట్సాప్‌లో మెసేజ్‌లో దానికే పరిమితం అయితే పవన్ మౌనం వెనక కూడా ఏదైనా ఒక అంగీకారం లేదంటే ఒక వ్యూహం ఉందనే మెసేజ్ ఎల్దా?
ఒక బాధ్యతగా ఉండేటట్టయితే ఇదివరకు దాన్ని ఏమంటారు, శ్రీరంగ నీతులు చెప్పారు వీళ్ళందరూ, ప్రతిదానికి మేము జవాబుదారీతనంగా వ్యవహరిస్తామని.
హ్మ్. అవును.
అలాంటి నిజమైన బాధ్యతాయుత తత్వం అయితే దావోస్ నుంచి చంద్రబాబు గారు వచ్చాక లోకేష్, చంద్రబాబు, పవన్ ముగ్గురు కూర్చుని అనవసరపు వివాదాలు వద్దు, మేమందరం ఒక క్లియర్గా పిక్చర్తో ఉన్నాం.
హ్మ్. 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 హ్మ్.
సహజంగా jagan తిట్టచ్చు కదా, వాళ్లే ఇదంతా రెచ్చగొడుతున్నారు, రాష్ట్రాన్ని చెడగొడుతున్నారు.
హ్మ్.